నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవమ్మ.
ఈ Guruvaram Ammavasya రాబోతోంది. షష్టగ్రహ కూటమితో అమావాస్య. అలాగే ఆ రోజు గురువారం అవ్వటం నిజంగా చాలా చాలా విశేషం ఖచ్చితంగా. అలాగే శని జయంతి కూడా జరుపుకుంటాము వైశాఖ అమావాస్యని.
అమావాస్య.
మరి ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజు? గ్రహ కూటమి కూడా ఉంది కాబట్టి అత్యంత పవర్ఫుల్ డేగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డేనే ఇంచుమించు మారిపోతుంది, ఆ గ్రహ కూటమి ఉండదు కాబట్టి.
అవునవును అవును,
మరి ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు అండి?
తప్పకుండా అమ్మ. ఇప్పటి వరకు ఎవరు చెప్పని వీడియో, ఎవరు చెప్పని రెమెడీ, I mean అద్భుతమైన రెమెడీ వీరికి అందిద్దాం ఈ యొక్క వీడియోలో.
ఓహో, తప్పకుండా.
విన్నారా? శనైశ్వరుడు అనగానే వాస్తవానికి అందరూ కూడా భయపడతారు. ఇవాళ రేపు ఎట్లా అంటే ఒక కామెడీలో కూడా ఈ యొక్క శని భగవానుడిని వెతుక్కుంటూ ఉంటారు కొందరు. ఏది జ్ఞానం లేనివారా, లేదా అజ్ఞానులు అనాలా, లేదా ఎక్కువైంది వీరికి ఈ యొక్క జ్ఞానం అనాలా అని తెలియదు. ఎందుకురా శని లెక్క నవ్వుతున్నావని కానీ, లేదా ఎందుకురా వీడే నాకు శనిగాని లెక్క మన తగలబడ్డాడని కానీ,
శనిలా నవ్వుతున్నారు, శని నవ్వుతారా? తిట్లు.
లేదా వీడు నా వీని కథలు చూడు, అంటే వీడు నాకు వచ్చినప్పటి నుంచి నాకు ఏదో బ్యాడ్ ఈవెంట్ జరుగుతున్నది
శనిగాళ్ళ చుట్టుకున్నాడు.
అట్లా మాట్లాడినా కూడా చాలా తప్పు వాస్తవానికి. విన్నరా?
డెఫినెట్లీ.
కనుక అలాంటి వర్డ్స్ యూజ్ చేయకండి. ఎందుకంటే నేను మొన్న ఒక దగ్గర వినడం జరిగింది, బాధ అనిపించింది. వారిని పిలిచి చెప్పా, నాన్న అట్లద్దు, ఈశ్వరుడు ఎంతో శని భగవానుడు అంతే. కనుక అంతటి నాలెడ్జ్తో మీరు ఉంటేనే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ శని అనగానే ఏదో శని చెప్పులు వేని, ఆ శని వేయండు, లేకపోతే గొడుగు ఇచ్చిన ఇవి కాదు, విన్నరా?
పోవడం ఏమిటి, ఉంటా ఆయన ఎక్కడికి వెళ్తాడు?
కనుక తనను ప్రసన్నం చేసుకోవడానికి మీరు ఏ రకంగానైతే ఉంటుందో ఆ రకంగా చూసుకోండి అంతే. లగ్నంలో శని ఉన్నా, లేదా మీకు 4వ స్థానంలో శని భగవానుడు ఉన్నా, లేదా సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నా, 12వ భావంలో ఉన్నా, విన్నారా? 8వ స్థానంలో ఉంటే అది కూడా ఇబ్బందే. ఈ యొక్క 12వ భావంలో ఉన్న, 8వ భావంలో ఉంటే కొందరికి షివరింగ్ ఉంటుంది ఎక్కువ, విన్నారా?
నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లం ఉంటుందా?
లేదా నోస్ రిలేటెడ్ కానీ సమస్యలు ఉంటాయి, శ్వాసకు సంబంధించినవి. ఇవి వీరి లగ్నము మేషలగ్నం అయింది అనుకోండి, లగ్నాది యొక్క శని భగవానుడు వక్రంగా ఉన్నట్టయితే లగ్నం వచ్చేసి మేషలగ్నము, శని అక్కడ శనిగ్రహం అక్కడ నీచ పొందుతుంది. ఈ నీచ పొందినటువంటి శనిగ్రహము వక్రం తిరిగి ఉంటే వీరికి ఈ విధమైనటువంటి మనకు నోస్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా మొత్తానికి శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు అయితే ఉంటాయి.
ఇబ్బందులు ఫేస్ చేస్తుంటారు. రైట్.
కొందరికి చిన్నతనంలో దమ్ము అధికంగా ఉంటుంది. నిన్న మా బ్రదర్కు ఉండే వాస్తవానికి దమ్ము అంటారు, శ్వాస అధికంగా రావడము, హాస్పిటల్ తీసుకువెళ్ళడం కానీ ఆయాసం రావడం పిల్లలకు ఇవి ఊరికే ఉండవు.
ఆయాసం రావడం
ఎందుకంటే శనిగ్రహం 8లో ఉన్నా, నీచలో ఉన్నా, లేదా లగ్నాత్ ఉన్నా ఇబ్బందులు ఎదురవుతాయి. శని జయంతి అనగానే వెళ్ళిపోయి మనం శనికి అభిషేకం చేయడం కంటే ముందు అసలు మీ చార్ట్లో శనిగ్రహం ఎక్కడ ఉంది, మీ పేరేమిటి, పోనీ మీ పేరు ప్రకారంగా కనీసం గోచార రీత్యా అయినా కూడా శని భగవానుడు ఎక్కడున్నాడు,
తెలుసుకోవాలి. రైట్.
దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. మూడో స్థానంలో మీకు శని భగవానుడు ఉంటే మీకు అవసరం లేదు, తనకు వెళ్ళి నమస్కారం చేసుకోండి అంతే. తను బాగున్నప్పటికీ మీరు వెళ్ళి బాగున్నారా, నన్ను చూడండి కాస్త అంటే ఇబ్బంది అవుతుంది. మనం మంచిగుంటేనైతే హాస్పిటల్ వెళ్ళము. అంతా బాగుండి హాస్పిటల్ వెళ్ళి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి, మీ ప్రాబ్లం ఏందని అడుగుతారు కదా జనరల్గా. అయ్యో కనుక ప్రాబ్లం ఉంటేనే మీరు హాస్పిటల్ వెళ్తారు.
<laughs> రైట్.
కనుక ఇక్కడ కూడా శని భగవానుడు మీకు మనం చెప్పినటువంటి స్థానాల్లో లగ్నాత్ కానీ, చతుర్థ భావం కానీ, అష్టమ భావంలో కానీ, సప్తమంలో, 12thలో ఉంటారా, ఉంటే మీరు వెళ్ళి తనన్ని రిక్వెస్ట్ చేసుకోండి.
రైట్.
శనిగ్రహం అంటేనే ఈగో వాస్తవానికి, తను ఎవరి మాట వినడు ఆ యొక్క స్వామి, కనుక తప్పకుండా ఈశ్వరుని మాటే వింటాడు. కనుక ఒక శంకరునికే మన ఒక ఏదో శనికి మాత్రమే చేసుకొని రావడం కంటే ఈశ్వరుని నమస్కారం చేసుకొని అభిషేకం చేసుకొని శనికి కూడా అభిషేకం చేసుకోండి. సరే, ఇక్కడ ఇవన్నీ విడిచిపెట్టండి, మాకు దేవాలయం లేదు, మాకు అసలు శని ఎక్కడున్నాడో తెలియదు లేదు అని అనుకునేటువంటి వారికి ఇంట్లోనే హోమ్ రెమెడీ, ఇంట్లోనే చేసుకునేటువంటి రెమెడీ ఒకటి చెబుదాం ఇప్పుడు. రెండవది, తప్పకుండా మీ చార్ట్లో శనిగ్రహం ఎక్కడుందో తెలుసుకొని మాత్రమే రెమెడీస్ చేసుకోండి. ఊరికే అందరూ వెళ్ళి ఇప్పుడు ధనస్సు రాశి వారికి శని బాగుంది, మీకు అవసరం లేదు ఈ బా అక్షరము, మీరు ఊరికే వెళ్ళి శనిని గెలకాల్సిన అవసరం లేదు నిజంగా. కనుక ఖచ్చితంగా తులా వారికి కూడా అవసరం లేదు, బాగుంది, వారికి గురువు కావాలి, గురువు అనుగ్రహం కావాలి. మరి ఇక్కడ Guruvaram Ammavasya వస్తుంది కనుక దీన్ని బేస్ చేసుకోండి, ఇది చెప్తాను. ఇగో ఇట్లా మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఇప్పుడు గురువారం వస్తుంది కనుక ఒక్కరోజు ముందు అంటే బుధవారం రోజు, ఈ యొక్క బుధవారం రోజు సాయంకాలం ప్రదోషకాలంలో ఒక గ్లాసులో పాలు, అదేవిధంగా మనకు నల్ల నువ్వులు ఇన్ని, దీంతోపాటుగా బియ్యం, దీంతోపాటుగా గోధుమలు. ఒక ప్లేట్లో నువ్వులు, బియ్యము, గోధుమలు.
కొన్ని కొన్ని
ఇవి సాయంకాలం ప్రదోషకాలంలో లేదా 8 నుంచి 9 మధ్యలో ఇంటి బయట గుమ్మము, ఇది ఇల్లు లోపల ఇంటి బయట గుమ్మం వద్ద లెఫ్ట్ సైడు ఆ పాలు ఉన్నటువంటి ఆవు పాలు ఉన్నటువంటి గ్లాస్ పెట్టేసేయండి. గ్లాసులో దానిపైన ఈ యొక్క మనం చెప్పినటువంటి ఈ యొక్క మూత పెట్టేసేయండి.
మూత మీద నువ్వులోను బియ్యము గోధుమలు ఉంటాయి.
ఈరోజు రాత్రి కంప్లీట్ అయిపోయింది బుధవారం. గురువారం రోజు పొద్దున ఇవి తీసుకొని నేరుగా ఈశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళండి. ఈశ్వరునికి సమర్పించండి. ముందుగా పాలు, యొక్క నువ్వులు, ఈ యొక్క బియ్యము, ఈ యొక్క గోధుమలు. అమావాస్య రోజు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, మామూలు ఫలితం కాదు.
ముందు ఏం వేయాలి?
శని పాలు ముందు కొన్ని నీళ్ళు పోసి శుభ్రపరచుకొని తర్వాత పాలు ఇవన్నీ 1 by 1 వేసుకొని, కుదిరితే రావి ఆకు, దానిపైన మట్టి పాత్రలో మట్టి దీపంలో మనకు నువ్వుల నూనె పోయండి.
ముందు పాలు వేయాలా? ముందు పాలు వేసి తర్వాత పాలు వేసి తర్వాత
కుదిరితే ఆవ నూనెతో దీపారాధన చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
గురువారం పొద్దున్న.
ఇక ఇది ఒకటి. ఇక మరొకటి ఏమిటి, శనికి సంబంధించింది మీకు ఏది తెలియకున్నా మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవి, లేదా పెద్దలకు సంబంధించి పితృదేవతలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయా, లేకుంటే అసలు వాస్తవానికి అమావాస్య అంటేనే పితృదేవతలకు సంబంధించినటువంటి ప్రీతికరమైనటువంటి రోజు. ఇది వారిదే. ఇది ఈ రోజు తప్పించి మిగిలిన రోజులు అన్నీ కూడా భగవంతులయ్యే, అమ్మవారిది కానీ స్వామిది కానీ తప్పకుండా ఈ అమావాస్య మాత్రము పితృదేవతలే కనుక వారికి తప్పకుండా వారి ఫోటోలను శుభ్రపరచుకునుడా, వారికి ఇంత ఏమైనా బొట్టు భస్మం రాయడమా ఆ యొక్క ఫోటోకు, దాని ముందు ఇంత దీపారాధన చేయడమా, వారికి నచ్చినటువంటి నైవేద్యం వండి పెట్టడం, ఇది మామూలే. ఇక ఈ అమావాస్య రోజు రాత్రి 9 నుండి 11 మధ్యలో లేదా 12 మధ్యలో, ఏదరా 9 తర్వాత ఎప్పుడైనా 2 గుప్పెళ్ళ మిరియాలు తీసుకోండి. 2 గుప్పెళ్ళ మిరియాలు తీసుకొని ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి రూమ్ కానీ ప్రతి హాల్ కానీ, అదే ఈ హాల్ కానీ కిచెన్ కానీ రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తిరగని ఇంటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి. ఇవి పట్టుకొని చేసి బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి 3 కూడలు కలిసే చోట కానీ, లేదా 4 కూడలు ఉండే చోట కానీ, లేదా కాస్త ఎవరు లేని ప్రదేశంలో కానీ ఇందులో ఉన్నటువంటి మిరియాలను ఈ సైడ్కు, ఇందులో ఉన్నటువంటి మిరియాలను ఈ సైడ్కు చల్లేసి వెనక్కి తిరగ చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని, కుదిరితే నోట్లో కూడా నీరు పుక్కిలించి ఉమ్మేసుకోండి, కుదిరితే స్నానం చేయండి. అసలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ మిరియాలు మీరు పారేసిన తర్వాత వితిన్ 24 అవర్స్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది ఖచ్చితంగా. నెగిటివ్ ఎనర్జీ కానీ మనీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ
అయితే ఈ అమావాస్య ఇంకాస్త పవర్ని ఖచ్చితంగా సంతరించుకుని ఉంది అని చెప్పుకోవచ్చా? ఎందుకంటే గ్రహకూటం ఉంది కాబట్టి.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ గ్రహ కూటమి ఉన్నది కనుక కుదిరితే గోధుమ పిండితో చేసినటువంటి చపాతీలు నల్ల కలర్లో ఉండేటువంటి కుక్కకు తినిపియని గ్రహ కూటమి కనుక గ్రహ కూటమిలో ఈ యొక్క జంతువులకు అమావాస్య రోజు రావడం విశేషం కనుక ఈ జంతువులకు చపాతీ పెట్టడం చేత అసలు కొన్ని కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే ఇంతటి గ్రహ కూటమి మళ్ళీ నేనైతే చూడలే ఇప్పటి వరకు,
మళ్ళీ ఎప్పటికి వస్తుందో
చెప్పలేం కనుక నల్ల రంగు ఉండేటువంటి కుక్కలకు ఇక అలా అని చెప్పి ఎక్కడుంది అని చెప్పి కుక్క వెతకకుండా దొరికితే ప్రయత్నం చేయండి, లేదా ఉదయం కాకులకు పెట్టేసి.
దొరికితే. అద్భుతం సార్, చాలా అద్భుతంగా వివరించారు. వచ్చేటటువంటి రోజు చాలా శక్తివంతమైంది కాబట్టి వినియోగించుకోవటం అనేది ఖచ్చితంగా చెయ్యాలి. రైట్ అండి, thank you so much. నమస్తే.
మహాదేవ్.